శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మహోత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు సలహాలు చేస్తున్నామని ఉప కమిషనర్ కార్యనిర్వాహక అధికారి కె శోభారాణి తెలిపారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. ఈ నెల 21 నుండి డిసెంబర్ 19 వరకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. 27వ తారీఖు నుంచి ప్రతి గురువారం ఉత్సవాలు దినాలుగా ప్రకటించామని తెలిపారు. వేదసభ, అర్చక సదస్సు, రథయాత్ర, నాదస్వర కచేరీ, సహస్ర ఘట్టాభిషేకం, మహన్న ప్రసాద వితరణ ప్రత్యేక కార్యక్రమాలు అన్నారు.
అన్నారు కానీ మీరు అది పాజిటివ్గా అర్థం చేసుకోవాలి. మీరు రావాలి. ఇక్కడ గేటు తీసామంటే 100 మంది 200 మంది ఉంటారు. ఇది మీకు తెలియని విషయం కాదు. ఒకళ్ళకి తీసుకురావడం అనేది కాని పని. అందుకని ఆ క్రమంలో నేనే ఎవరికి చెప్పానో కూడా గుర్తులేదు. అటువైపు నుంచి రండి, ఇటువైపు నుంచి రండి, మా వాడు వస్తాడు, వాడి ఫోన్ నెంబర్ ఇది అని నేనే మీ ఫోన్లో అటెండ్ అయినా ఉంది లాస్ట్ ఇయర్. కానీ ఈసారి కూడా మనకి ప్రతి సంవత్సరం ఇది ఉండేదే. నేను ఇంకా మీకు ఏడాది, నాకు ఏడాది, మీ అందరూ ఇక్కడి వాళ్ళే. మన దేవస్థానం తెలుసు, వాటి క్యూ లైన్స్ తెలుసు, వాటి కొంచెం ఇరుకనే విషయం అన్నీ తెలుసు. మ్యాక్సిమం మేము క్రియేట్ చేయాలని చూస్తున్నాం. ఇప్పుడు ఒక సెటప్ బాక్స్ ఏదన్నా అరేంజ్ చేసి మీకు లైవ్ ప్రతిసారి లోపలికి రాకుండా లైవ్ తీసుకునే అరేంజ్మెంట్స్ ఏమన్నా చేయడానికి నిన్న కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, వాళ్ళు ఏదో టైంకి వస్తారు, దర్శనం చేసుకుంటారు, అది that is different. మీరేమైనా వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు లైవ్ ఇచ్చేది ప్రతి చోట ఇస్తున్నారు, అట్లాంటిది అరేంజ్ చేయండి, అప్పుడు వాళ్ళకి ఇబ్బంది ఉండదని అన్నారు. మేము ఇవాళే చూస్తాం. అది అందరికీ అనుకూలంగా ఉన్న ప్లేస్లో ఆ సెటప్ బాక్స్ పెట్టామనుకోండి, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు లైవ్ తీసుకోవచ్చు. ఇంకా మీరు ఫ్యామిలీలతో రావడం అంటారా? లాస్ట్ టైం కూడా మీకు మేము ఒక స్లాట్ ఇచ్చాం. ఆ స్లాట్ మేము రాలేమండి ఎర్లీ అవర్స్ అంటే ఈవినింగ్ కూడా ఇచ్చాం. అది కూడా కాకుండా మీరే అందరూ సాక్షులు, మీరు ఎప్పుడు వస్తే అప్పుడు వచ్చేసేయండి అని మా వాళ్ళందరికీ స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఇవి కాకపోతే గురువారాలు కొంచెం మీరు కూడా అందరూ మనవాళ్లే, పాత వాళ్ళే, మన గుడే, కొంచెం అర్థం చేసుకోండి. మనం ఎక్కడెక్కడెక్కడెక్కడి నుంచో వచ్చే భక్తులకి కొంచెం అవకాశం ఇద్దాం. మనం ఏదో టైంలో మనం చేసుకుందాం. ఎప్పుడు ప్రసాదు ఎటురా, నీకు పని లేకపోతే. అన్నీ ఒకేలా ఉన్నాయి, ఏమీ మార్పు లేదు. ఇదివరకు ఏదో టెంపరీగా తాడు కట్టింది, ఈసారి అది కూడా లేకుండా క్యూ లైన్ సాఫీ మూమెంట్కి ఒక కొంచెం సెమీ పర్మనెంట్ స్ట్రక్చర్ కాదు, బ్యారికేషన్ చేస్తున్నారు. వారానికి ఒకళ్ళ చొప్పున పెట్టేవాళ్ళు ఇదివరకు. ఇప్పుడు కాదు అంటే మేమే ఆర్టీసీ వాళ్ళతో టైఅప్ అవుతాం.
గవర్నమెంట్ కూడా ఫ్రీ బస్సులు పెట్టింది మేడం.
అసలైనా ఇప్పుడు గవర్నమెంట్ డోనార్స్ని లేదంటే మనమే
ఎవరైనా డోనార్స్ ఇస్తే మనం కొన్ని మన.
ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామభిత్రిజభతో.
స్వామి, కిందటి సంవత్సరం ఎలా జరిగిందో ఈ సంవత్సరము అలాగే జరుగుతుంది. కిందటి గురువారాలు ఎలా జరిగినాయి వాలంటీర్ మీకు తెలిసిందే కదా, అలాగే జరుగుతుంది. నమస్కారం అండి. ఈ నెల 21 నుంచి డిసెంబర్ 19 వరకు మనకి మార్గశిర మాసోత్సవాలు జరుగుతాయి. అందులో మనకి 4 గురువారాలు ముఖ్యమైనవి. నేనే పసుపు ప్లేటు ఇలా అందిస్తున్నా స్వయంగా, ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి అని.
మేడం గారు
ఫస్ట్ టైం ఏమైందంటే మనకి కొంచెం 3 లైన్లు కదుపుతూ ఎవరైనా విఐపీస్ వస్తే ఆ 3 లైన్లు ఆపి దర్శనం చేయించడం అనేది కిందటి సంవత్సరం జరిగింది. అది మేము కూడా చాలా ఇబ్బంది పడ్డాం, ఇటు వీళ్ళని కాదనలేము, ఇటు ఇది అయింది. ఈ సంవత్సరం అది చాలా భారీగా మార్పు చేసాం. ఇప్పుడు వీలుంటే ఒకసారి మీరు చూడొచ్చు. ఒక సైడ్ ఇప్పుడు 200 కౌంటర్ వెనకాలకి మేము ఒక మార్గం పెట్టాం. అక్కడి నుంచి విఐపీస్ ఎంటర్ అవుతారు, వాళ్ళు సరాసరి గర్భాలయం దగ్గరికి వెళ్ళిపోతారు. ఈ జనరల్ క్యూలు జనరల్ క్యూల్లానే ఉన్నాయి, వాటిల్లో ఏమీ మార్పు లేదు, వాళ్ళకి ఎటువంటి ఇంటరప్షను ఉండదు. ఇప్పుడు చేసిన మార్పు ఒకసారి మీరు చూడొచ్చు, ఇంకొంచెం క్లారిటీ వస్తుంది. మా ఈఈ గారు చూపిస్తారు. ఈసారి విఐపీస్కి, విఐపి క్యూకి జనరల్ క్యూలకి సంబంధం లేకుండా ఆర్గనైజ్ చేస్తున్నాం. ఇన్వైట్ చేసామండి, సార్ వస్తా అన్నారు. అంటే వస్తారు, కానీ బిగినింగ్ డే అనేది వారి షెడ్యూల్ని బట్టి వారు చేస్తారు. ఖచ్చితంగా అయితే వస్తారు. లాస్ట్ ఇయర్ కూడా వచ్చారు ఆయన. కిందటి సంవత్సరం వచ్చిన వాళ్ళు మన కమిషనర్ గారు ప్రిన్సిపాల్స్ ఎవరో ఇచ్చేవారట, ఇవ్వకపోతే మేమే పెడతాం అందరికి. ఒకసారి సాయిరాం.
క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమమేవావరుంధే.
డైరెక్ట్గా అభిషేకం చేయకుండా కొంచెం దూరం నుంచే వారికి దర్శనం కల్పిస్తున్నారు అన్నది ఒక సమాచారం.
కిందటిసారి ఎలా జరిగిందండి?